మీరు జైలుకు పంపించే జైలుకు పోయి పదమూడు నెలలు పద్నాలుగు నెలలు పార్టీ పెట్టిన తర్వాత మొదటిసారి ఓడిపోయి ఓడిపోయినా భయపడకుండా ప్రజా సంకల్ప యాత్ర చేసి పదహారు నెలలు జనంలో ఉండి మళ్ళీ తిరిగి రెండోసారి ఎన్నిక చేసి గెలిచి చెప్పిన వాగ్దానం ప్రకారం ప్రజలకు సంక్షేమ పరిపాలనని రామరాజ్యాన్ని అందించి ఇప్పుడు మళ్ళా ఓడిపోతే ఒక్క నెల కాలం గడచక ముందే ఇంతటి ఘోరమైనటువంటి అపజయాన్ని మా పార్టీకి మీరు అందిస్తే ఈవీఎం మిషన్ల ద్వారా ఏమాత్రమే కానీ భయపడకుండా నెలకే మళ్ళా ప్రజా జీవితంలోకి వచ్చినటువంటి ఈ నాయకుణ్ణి మీరు వెంటాడతారా? మీరు వేటాడగలుగుతారా? ఎట్లా వెంటాడతారు నాకు తెలియక అడుగుతా. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినప్పటికీ కూడా అది దెబ్బతిన్న సింహమే. వంద సార్లు చెప్పగలుగుతా, దెబ్బతిన్న సింహం అది. దెబ్బతిన్న సింహం యొక్క శ్వాస చాలా వేడిగా తీవ్రంగా ఉంటుంది. దాని గర్జన కూడా చాలా గొప్పగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి కూడా అదే. దెబ్బతిన్న సింహమే జగన్మోహన్ రెడ్డి. ఆయన శ్వాసలో నుంచి వచ్చే ఆలోచనలు అట్టే ఉంటాయి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీకు కొట్టే దెబ్బ కూడా, ఆ పంజా దెబ్బ కూడా సింహంలాగానే ఉంటుంది మీ మీద. అతన్నేందయ్యా మీరు వేటాడేది, మీరు వెంటాడేది? భారతి భారతమ్మ గారు జగన్మోహన్ రెడ్డి గారు జైలుకే పోతారో లేకుంటే ఇరవై తొమ్మిదిలో ఆదినారాయణ రెడ్డి గారు బెంగళూరుకే పోతారో ఈశ్వరుడే నిర్ణయిస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు భారతమ్మ గారు జైలుకి పోతారా, ఇరవై తొమ్మిదిలో ఆదినారాయణ రెడ్డి గారు బెంగళూరుకు పోతారా? ఆయనకు అలవాటే కదా, అధికారం ఉంటే ఆంధ్రప్రదేశ్లో కడపలో, అధికారం లేకపోతే బెంగళూరుకు. ఇరవై తొమ్మిదిలో చూద్దాంలే, నువ్వు బెంగళూరుకు పోతావో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు భారతమ్మ గారు జైలుకే పోతారో అది కూడా చూడాలి కదా. వంద సార్లు మాట్లాడతావు నువ్వు నిన్న పత్రికా ప్రకటనలో, సిగ్గుండాలా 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 జగన్మోహన్ రెడ్డి కని. దేనికయ్యా సిగ్గుండాల్సినది? ఎవరికయ్యా? నేను అడుగుతానా సూటిగా, ఈ రాష్ట్ర ప్రజల్ని అడుగుతా ఉన్నా. ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడే మాటలకు సిగ్గుండాలా సిగ్గుండాలా అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారికి. దేనికి సిగ్గుండాలా, ఎవరికి సిగ్గుండాలా? ఇచ్చిన మాట కోసం ఓదార్పు యాత్ర చేసినాడు చూడి, దీనికే? నైతిక విలువలతో మాటకు కట్టుబడి సొంత పార్టీ పెట్టుకున్నాడు చూడి, దీనికే? సొంత పార్టీ పెట్టుకున్న తర్వాత పార్టీ అధికారంలోకి రాలేకపోయినా కూడా పోరాటం చేసినాడు చూడి, దీనికా? అరవై ఏడు మంది ఎమ్మెల్యేలు గెలిస్తే ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు మీలాంటి వాళ్ళు అమ్ముకున్నారు చూడి మీ పదవులను, సిగ్గు లేకుండా, సిగ్గు శరం లేకుండా అమ్ముకున్నారు చూడి తెలుగుదేశం పార్టీకి మంత్రి పదవులు తీసుకున్నారు చూడి మీరు, దీనికే?
మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించినందుక, ఈ రాష్ట్రంలో విద్యా విధానంలో మార్పులు తెచ్చి సంపూర్ణంగా బాగు చేసినందుక, సంక్షేమ పథకాలు అమలు చేసినందుక, కులము మతము అనకుండా పక్షపాత ధోరణి లేకుండా అన్ని రాజకీయ పార్టీలకు సంక్షేమాన్ని అభివృద్ధిని సమానంగా అందించినందుక, దేనికయ్యా ఆయనకు సిగ్గుండాల్సింది? సిగ్గుపడాల్సి వస్తే ఆదినారాయణ రెడ్డి గారు మీరు సిగ్గుపడాలి. కారణం, ముప్పై ఆరు పార్టీలు మార్చినారు. ముప్పై ఆరు పార్టీలు. కాంగ్రెస్ అయిపోయింది, వైఎస్ఆర్సీపీ అయిపోయింది, తెలుగుదేశం అయిపోయింది, బీజేపీ అయిపోయింది. ఏ ఎండకు ఆ గొడుగు పెట్టడానికి సంసిద్ధమయ్యే మీ మనస్తత్వాన్ని చూసి మీరు సిగ్గుపడాల. అది అయిపోయింది, పార్టీలు మార్చినారు, అయిపోయింది. మంత్రి పదవి తీసుకున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచి ఆ పార్టీలకు పోయి మీరు మంత్రి పదవి ఏ విధంగా తీసుకుంటారో నాకైతే అసలు అది ఇచ్చేటోళ్ళకి ఎట్లా ఇస్తారు, ఇయ్యనోళ్ళు మరి ఏదో అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి వాళ్ళకే ఉంది. మరి సిగ్గుపడాల్సిన పరిస్థితికి వస్తే కనుక వందకు వంద శాతం ఆదినారాయణ రెడ్డి లాంటి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు సిగ్గుపడాల. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటకు కట్టుబడిన వ్యక్తి, జైలుకు పోయినా నిబ్బరంగా ఉండే మనిషి, ధైర్యంగా ఓదార్పు యాత్ర చేసినాడు, ప్రజా సంకల్ప యాత్ర చేసినాడు, ఓడినా నిలబడినాడు, తిరిగి గెలిపించగలిగినాడు, సంక్షేమాన్ని అందించగలిగినాడు, మళ్ళీ ఓడినా పోరాటం నెలకే చేయగలుగుతున్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి బలమేందో చెప్తానా నేను ఈ పార్టీలకు కానీ ప్రజలకు కానీ సవినయంగా తెలియజేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారి బలమేందో స్పష్టంగా మీరు గుర్తుపెట్టుకోండి రాష్ట్ర ప్రజలారా. ఆయన బలమే ధైర్యం, ఆయన బలమే ఓర్పు, ఆయన బలమే అన్నిటికంటే ప్రధానమైంది నిజాయితీ. జగన్మోహన్ రెడ్డి గారి బలం ధైర్యము, నిజాయితీ, ఓర్పు. ఈ మూడు సులక్షణాలతోనే ఆయన రాజకీయాలలో స్థిరంగా ఉండిపోగలుగుతాడు. ఆయన పార్టీని దినదినాభివృద్ధి చేసుకోగలుగుతాడు. ఇప్పుడు చెప్తా ఉన్నా ఇప్పుడు చెప్తా ఉన్నా ఈ రాష్ట్రం ఉన్నంత కాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంత కాలం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంత కాలం కాదు. ఈ రాష్ట్రం ఉన్నంత కాలం జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూడు పువ్వులు ఆరు కాయలుగా ప్రజ్వరిల్లుతూ ఉంటుంది, దేదీప్యమానంగా ఉంటుంది. ఆయన తర్వాత ఒకరు, ఆయన తర్వాత మరొకరు, ఆ కుటుంబ సభ్యులు కానీ ఆ పార్టీకి సంబంధించిన వారు కానీ ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆ పార్టీని బ్రతికించుకుంటూనే ఉంటాం. ఎట్లా అంతరించిపోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ? జనంలో బలం లేకపోతే అంతరించిపోతుంది, జెండా మోసే కార్యకర్త లేకపోతే అంతరించిపోతుంది, ఆయన కోసం ప్రాణత్యాగానికి సిద్ధపడే నాయకులు లేకపోతే పార్టీ అంతరించిపోతుంది.
ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల విపరీతమైనటువంటి ప్రజాబలం కలిగిన ప్రజలుండారు. జగన్మోహన్ రెడ్డి గారి జెండా మోయడానికి ఉరకలేసే కార్యకర్తలు ఉండారు. జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రాణమైన ఇచ్చేదాన్ని సంసిద్ధపడే నాలాంటి నాయకులు కోకొల్లలు. రాచమల్లు దగ్గర మొదలైతే ఆ సంఖ్య ఏ వందల సంఖ్యకు పోతాది. ఈరోజు ఇంతమందిని మీరు కక్ష సాధింపు చర్యలో భాగంగా జైలుకు పంపిస్తున్నారు. ఒక్క నాయకుడైనా జంకుతున్నాడా? వాళ్ళ ఎంటిక కూడా బెదరడంలే. మూడు నెలల నాలుగు నెలలను జైలు పెట్టేది పెట్టు. జగన్ స్థాపించిన జెండాను వదలం, జగన్ కోసం జీవితాన్ని అంకితం చేస్తాం, ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంట నడుస్తాం అని మాలాంటి నాయకులు గొంతెత్తి చెప్తున్నాం మేము. ఇంకా మాలాంటి నాయకులు ప్రాణత్యాగానికి సిద్ధం ఉన్నంతకాలం, జెండా మోసే కార్యకర్తలు లక్షల మంది ఉన్నంతకాలం, ఓటు వేసేదానికి కోట్ల మంది ప్రజలు సిద్ధంగా ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డి పార్టీ అంతరించిపోతుందే. ఇంకా ఆయన బలహీనతలు చెప్పాలా మీకు నేను? ఆయన బలహీనతలు, ఆయన బలహీనత ఏం తెలుసునా? నమ్మకద్రోహం చేసిన మీలాంటి ఎమ్మెల్యేలు పార్టీకి మోసం చేసి అధికారం ఉండేప్పుడు ఈ సైడ్ ఉండి అధికారం మొత్తాన్ని అటుపక్కకు పోయి తల్లి పాలు దాగి రొమ్ము గుద్దుతారు చూడి, ఇటటోళ్ళు ఇటటోళ్ళు మళ్ళా రేపొద్దున వచ్చేగన క్షమించి శిక్షించకపోవడం, ఇదే ఆయన బలహీనత. క్షమించి శిక్షించకపోవడం, ఇది మార్చుకోవాలని మేము కోరుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని. నీ బలహీనతను మార్చుకో అయ్యా అంటున్నాం మా నాయకుడిని. నమ్మకద్రోహం చేసిన వారిని క్షమించాకు, శిక్షించు అంటున్నాం. స్పష్టంగా మరొక్కసారి చెప్తా ఉన్న ఆదినారాయణ రెడ్డి గారికి, ఎప్పుడైనా సరే ఇంకొకసారి భారతమ్మ గారి పేరు తీసుకురాకుండా జగన్మోహన్ రెడ్డి గారి పేరుతో మమ్మల్ని మీరు రాజకీయ విమర్శలు చేస్తే అది ఒకలాగా భావిస్తా. భారతమ్మ గారి పేరుతో మీరు హత్య అని, బంగారని, ధనదాహమని, మరొకటని ఆమె వ్యక్తిత్వానికి అగౌరవపరుస్తూ మహిళలు చూడకుండా మీరు మాట్లాడితే ఈరోజు మాట్లాడిన దానికంటే వంద శాతం ఎక్కువ మాట్లాడతా. ఎవరికైనా చెప్తా ఉన్నా నేను, మన కుటుంబాలకు సంబంధించిన స్త్రీలను మనం, నేను కానీ మా పార్టీ వాళ్ళు కానీ, మీరు కానీ మీ పార్టీ వాళ్ళు కానీ, పరస్పరం మనం మన కుటుంబ స్త్రీలను రాజకీయ చర్చలేకి వేదికలేకి తీసుకురాకుండా ఉండడం మంచిది, సంస్కారము. మీరు భారతమ్మను